Hello, welcome to my channel. నేను మీ Suvarna ని. ఈరోజు ఒక వీడియోతో నేను ముందుకు వచ్చానండి. నేను బాగున్నానండి, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఒక విశేషమైన రోజు అండి. ఆ విశేషమైన రోజు గురించి మీకు చెప్పడం కోసం నేను వీడియో షూట్ చేశాను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే subscribe చేయండి, లైక్ చేయండి, గుడ్ కామెంట్ పెట్టండి. ఎక్కడ స్కిప్ కాకుండా నా వీడియోని మొత్తం పూర్తిగా చూడండి. ఈరోజు ఏమిటంటే, ఎప్పుడైనా సరే నాగుల చవితి అనగా కార్తీక మాసంలోనే వస్తుంది. కానీ ఈరోజు కొంత నక్షత్రాలను బట్టి, ఒక తిథులను బట్టి ఈరోజు నాగుల చవితి అని చెప్పంగా అందరూ వచ్చి భక్తులు ఎంతో భక్తితోని నియమిష్టలతోని వచ్చి స్వామి నాగేంద్ర స్వామి వారికి పాలాభిషేకం, తేనాభిషేకంతో పంచామృతాలతో అభిషేకాలు చేసి స్వామివారికి నువ్వులు చీలిమి ఉండలతోని స్వామివారికి నైవేద్యం సమర్పించి స్వామివారిని ఎంతో భక్తి శ్రద్ధలతోని కన్నపిల్లలు, పిల్లలు లేని వాళ్ళు చాలా భక్తితోని ఆ స్వామివారిని వేడుకుంటున్నారు. నేను కూడా ఈరోజు స్వామివారికి వెళ్ళి పుట్టలో పాలు పోసాను, స్వామివారిని దర్శించుకున్నాను. ఇక్కడ వెంకటేశ్వర స్వామి టెంపుల్లోని వెనుక వైపు నాగేంద్ర స్వామి పుట్ట ఉంది. ఇక్కడ చిన్నగా ఉంది. ఇంకా కొంచెం కిందికి పోతే ఇంకొక పెద్ద పుట్ట ఉంటుంది. ఇంకా అంత దూరం వెళ్ళటానికి నా వల్ల కాలేదు. నేను 10:30 అప్పుడు వెళ్ళినాను. అప్పుడైతే కొంచెం ఖాళీగా ఉంటుంది. ఉదయం అయితే చాలామంది భక్తులు ఉంటారు, చేయటానికి రాదు. అందుకని నేను వీలైనాక 10:30 అప్పుడు వెళ్ళాను. ఇటు కుడివైపున అమ్మవారు స్వయంగా వెలిసిన కనకదుర్గ అమ్మవారు ఉంది. అమ్మవారిని కూడా దర్శించుకొని వచ్చిన అమ్మవారిని కూడా వీడియో తీశాను, చూడండి. మహిమగల అమ్మవారు. ఈ అమ్మవారు దగ్గర కూడా మనం ఏ కోరికలు కోరినా కూడా నెరవేర్చే సత్యం గల తల్లి. జై మాత్రే నమః.